మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Young rebel star Prabhas Prabhas తనదైన రీతిలో సినిమాలు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన కూడా చాలా తొందరగా సినిమాలు చేయాలని, అలాగే డిఫరెంట్ సినిమాలు చేయడానికి ఉత్సాహాన్ని చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే రీసెంట్ గా ఆది పురుషు సినిమాలో రాముడు పాత్రను పోషించిన Prabhas ఆ సినిమాలో అసలు రాముడు పాత్రకి సెట్ అవ్వలేదు. ఆ సినిమా డైరెక్టర్ అయిన ఓం రావత్ ఆ సినిమాని సరిగ్గా తెరకెక్కించడంలో చాలా వరకు విఫలమయ్యాడు. అందుకే Prabhas ఆ సినిమా ద్వారా చాలా నష్టపోయాడనే చెప్పాలి. ఇక ఇప్పుడు Salar సలా సినిమాతో తనకంటూ ఒక భారీ హిట్ ని సంపాదించుకున్న తర్వాత Prabhas నెక్స్ట్ వచ్చే సినిమాలపైనే ప్రతి ప్రేక్షకుడు అంచనాలు కూడా భారీ రేంజ్ లో ఉన్నాయి. ఇక ఇప్పుడు తను చేస్తున్న సినిమా విషయంలో Prabhas కూడా చాలా బాగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అతను Nag Ashwin Nag Ashwin డైరెక్షన్ లో చేస్తున్న కల్కి సినిమా Kalki Movie అయితే ఇండస్ట్రీలోనే సూపర్ డూపర్ హిట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అంటూ చాలా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఇప్పటికే ఈ సినిమాలో స్టార్ కాస్టింగ్ కూడా భారీగా పెరిగిపోయింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ లాంటి స్టార్ నటులు ఈ సినిమాలో ఉండడంతో ఈ సినిమా పైన ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. మరి ఈ అంచనాలను ఈ సినిమా అందుకుంటుందా లేదా అనే విషయాలను కూడా మనం తెలుసుకోవాలి అంటే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయక తప్పదు. ఈ సినిమా ఎప్పుడు వస్తుంది అనే దాని మీద ఒక క్లారిటీ అయితే లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో తీసుకు వచ్చే ప్రయత్నంలో Nag Ashwin ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.